నమస్తే, నేను మీ journalist Vali. Pushpa two cinema రిలీజ్కి సిద్ధమవుతోంది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన పోస్టర్లు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో థియేటర్ల దగ్గర వైసీపీ శ్రేణుల హంగామా అనేది కనిపిస్తోంది. ఆ పోస్టర్స్లో వైసీపీ శ్రేణులు కొన్ని పోస్టర్స్ ఏర్పాటు చేశారు. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే థియేటర్ల దగ్గర హంగామా చేస్తూ వాళ్ళ శ్రేణులకి ఉచితంగా సినిమా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మనకి అందినటువంటి సమాచారం, చాలా థియేటర్స్ దగ్గర పోస్టర్స్ లో కొన్ని వ్యాఖ్యలు కూడా రాశారు, కొన్ని నినాదాలు అయితే చేస్తా ఉన్నారు. గతంలో నువ్వు మా కోసం వచ్చావు కాబట్టి ఈరోజు మేము మీకు సపోర్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పి ఆ పోస్టర్స్ లో ప్రధానంగా వైసీపీ కార్యకర్తలు రాసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే దీనికి కారణం లేకపోలేదు. గతంలో కూడా నంద్యాల ఎన్నికల ప్రచారంలో అల్లు అర్జున్ పాల్గొన్నారు. తన ఫ్రెండ్ అయినటువంటి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా ఆయన అక్కడ ర్యాలీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అల్లు అర్జున్ మావాడు, అల్లు అర్జున్ మా నాయకుడు, అల్లు అర్జున్ కోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధమే, ఆయన మా హీరో అంటూ ఆయన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా మెగా వర్సెస్ అల్లు నడుస్తోంది. ఎక్కడ మెగాస్టార్ పేరు కానీ ఆ పవన్ కళ్యాణ్ పేరు కానీ ఎక్కడ వాడట్లేదు. నా ఆర్మీ నా ఆర్మీ వల్లే నేను ఇంతటి వాడిని అయ్యానని చెప్పి అల్లు అర్జున్ మాట్లాడటంతో మెగా ఫ్యాన్స్ కొంత జీర్ణించుకోలేని పరిస్థితుంది. గతంలో మెగాస్టార్ వల్లే, మెగాస్టార్ ఒక బాట వేయటం వల్లే మేమందరం కూడా నిలదొక్కున్నామని చెప్పినటువంటి బన్నీ, అలా చెప్పినటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు తనను తాను కేవలం అల్లు ఫ్యామిలీ మాత్రమే, మెగా ఫ్యామిలీ వేరు, నేను స్వయం శక్తితో ఎదుగుతున్నాను అని చెప్పి ఆయన కాను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మెగా ఫ్యాన్స్కి మింగుడు పడని విషయంగా కనిపిస్తోంది. ఇప్పుడు పొలిటికల్గా కూడా రెండు దారులు ఏమన్నా కనిపించే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? నేను ఇటు మెగా ఫ్యాన్స్తో లేను, మెగా ఫ్యామిలీతో లేను, నేను ఇప్పుడు జనసేన పార్టీ కూడా కాదు, ఎందుకంటే తన బంధువే పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా నేను జనసేన పార్టీ కూడా కాదు. ఎందుకంటే గతంలో నంద్యాల వెళ్ళి వైసీపీకి ప్రచారం చేసిన అల్లు అర్జున్ జనసేన పార్టీకి సంబంధించి ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, రామ్ చరణ్ కావచ్చు, నాగబాబు కావచ్చు, ఆ కుటుంబం కావచ్చు, అందరూ కూడా జనసేనకు సపోర్ట్ చేశారు. ఆ ఎన్నికల ప్రచారంలో సాయిధరమ్ తేజు, వరుణ్ తేజు అందరూ కూడా పిఠాపురంలో ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్ కోసం. కానీ బన్నీ ఒక్కడు మాత్రమే వైసీపీకి మద్దతుగా, అంటే శిల్పాకి మద్దతుగా నంద్యాల వెళ్ళి ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. సో అప్పటి నుంచి ఈ గ్యాప్ మరింత పెరిగిందనే చెప్పాలి. ఇప్పుడు ఈ పోస్టర్లు కూడా కనిపిస్తున్నాయి. ఇటు పొలిటికల్గా ఫ్యామిలీ పరంగా బన్నీ దూరం అయిపోయాడు, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నాడని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. వైసీపీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా అల్లు అర్జున్ ఉన్నాడు కాబట్టి మేము ఇప్పుడు ఆయనకి మద్దతుగా ఉన్నామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి ఇటు పొలిటికల్గా అటు ఫ్యామిలీ పరంగా కూడా చీలిక చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. చాలామంది మెగా ఫ్యాన్స్ ఇటు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఎవరు కూడా, ఏ ఒక్క మెగా ఫ్యాన్ కూడా అల్లు అర్జున్కి సపోర్ట్ చేయదు, పుష్ప టూకి సపోర్ట్ చేయదు, వెళ్ళొద్దు అని చెప్పి ప్రచారం జోరు చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు కనిపిస్తోంది.
అల్లు అర్జున్ మాత్రం నాకు నేనే అన్నట్లుగా ముందుకు పోతున్నాడని చెప్పి మెగా ఫ్యాన్స్ చెబుతున్నటువంటి వేళ ఈ సినిమా రిజల్ట్ ఎట్లా ఉంటుందన్న ఒక ఆసక్తి కనిపిస్తుంది. సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే మాత్రం అల్లు అర్జున్ స్థాయి మరొక లెవెల్కి, నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఒకవేళ హిట్ కాకపోతే మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయలేదు, మెగా అండదండలు అల్లు అర్జున్కి లేవు కాబట్టి ఇలా జరిగిందని చెప్పి చెప్పుకునే పరిస్థితి కూడా ఉంది. సో మొత్తానికైతే పోస్టర్లు అయితే చాలా ఆసక్తికరంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. పిఠాపురంలో అల్లు అర్జున్ పోస్టర్లు కొంతమంది చించేసిన పరిస్థితి ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మెగా ఫ్యాన్స్ సపోర్టు ఏమాత్రం లేదని చెప్పి ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం, అల్లు అర్జున్ పోస్టర్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో కూడా పెట్టి ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. సో వైసీపీ అల్లు అర్జున్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అల్లు అర్జున్ వైసీపీకి దగ్గరగా ఉన్నాడా, మెగా ఫ్యామిలీకి పూర్తిగా దూరం అయిపోయాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.